Hello friends, welcome to my channel. Nenu mi ammulu. మేమైతే అందరం రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మేము హాయ్ చెప్పు.
Hi friends, అందరికీ హ్యాపీ Sunday.
Hi friends, అందరికీ హ్యాపీ Sunday.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు saree function ఉంది మా రిలేషన్ వాళ్ళది. ఇప్పుడైతే మేము saree functionki వెళ్తున్నాము. ఎట్లాగో రెడీ అయిపోయినాం కదా అనేసి పిల్లలకైతే ఇద్దరికి సేమ్ మ్యాచింగ్ డ్రెస్లు వేసిన. ఎట్లాగో రెడీ అయినాం, ఇక రీల్స్ అయినా చేద్దాం పిల్లలతో కలిసి అని అయితే అనుకున్నా. ఒకసారి చూపి, బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. బిల్డింగ్ పైన రీల్స్ అయితే చేద్దాం అనుకున్నాం. ఆ వర్షం అయితే మేము రెడీ అయ్యేలోపు వర్షం స్టార్ట్ అయ్యింది.
చూడండి ఎంత వర్షం పడుతుందో,
అవి ఇంకా పడుతుంది.
అగో ఉరుముతుంది చూడు ఎంత వర్షం పడుతుందో. రీల్స్ వేసుకుని చేద్దామా?
మేమైతే మంచి బిల్డింగ్ పైన మంచి రీల్స్ చేద్దాం అని అయితే ఎప్పటి నుంచో రెడీ అవుతున్నాము. కరెక్ట్గా రెడీ అయిపోయింది. పైకి పోదాం అనేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫంక్షన్ దగ్గరికి వెళ్తాం, మిగతా అంతా అక్కడ చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇగో బయట బిల్డింగ్ పైన అయితే చేద్దాం రీల్స్ అనేసి అనుకున్నాం కదా, అందుకోసమే పైన ఇక వర్షం పడుతుంది కదా, పైన చేయడానికి వీల్లేదు అనేసి ఇక సోఫాలు అయితే అన్ని జరిపి, మా హాల్ అయితే చిన్నగా ఉంటుంది కదా, అందుకోసమే ఇంకా సోఫాలు ఇక్కడ జరిపినాము. ఇటు జరిపి ఇక ఇదంతా ఇక ఇక్కడైతే రీల్స్ చేస్తున్నాము. షార్ట్స్లో అయితే రీల్స్ పెడతాము. ఏ ఎన్ని చేసారు షార్ట్స్?
ఫోరా ఫోర్ అనుకుంటా, ఫోర్ చేసినాం, ఫోర్ త్రీ చేసినాం.
ఇది ప్రాక్టీస్ చేద్దాం మళ్ళీ.
నీకెందుకే బాధ.
మా పిల్లల డ్రెస్సులు ఎట్లున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇద్దరికైతే సేమ్ మ్యాచింగ్ డ్రెస్సులు తీసుకున్నా.
నువ్వు అటు సైడ్కి వెళ్ళు, అటు సైడ్కి వెళ్ళు.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక మా కోడలు అయితే రెడీ చేస్తున్నా. ఇక మా కోడలు వాళ్ళ మమ్మీ హాయ్ ఫ్రెండ్స్. ఏమైనా ఇక మా పెద్ద ఆడబిడ్డ. ఏ రా, ఇగో ఇగో సిగ్గుపడుతుంది వీడియోలో రమ్మంటే. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. ఇక పెద్ద ఆమె, నడిపామె, మా చిన్న ఆమె. హాయ్. ఇక మా పెద్ద కోడలు, ఇక తర్వాత ఈమె, ఇక ఆమె ఇంకొక ఆమె, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు లైన్ లా. పట్టుకున్నావు దాంట్లో. హాయ్ చెప్పు.
ఇగో ఇట్రా.
జస్సు నువ్వు కూర్చున్నా టూ మినిట్స్ కూర్చో.
రమ్మ, వద్దా?
దా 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 మంచిది.
ఫ్యామిలీ కూడా కదా. కొంచెం జరగరా.
మా నాన్నమ్మ గురించి
అమ్మ జరగమంటూ అవన్నీ పెట్టండి, పెట్టినాక తెలుస్తుంది. ఇగో మీరు సగం వస్తారు. ఇగో ఫోటోలో ఇగో ఎట్లా వస్తుంది చూసినా?
ప్రతీకు ఇట్రా.
ఇది చూడండి.
పోయి.
జరగా, ఇది జరగా, ఇది జరగమ్మా, జరిగింది. స్మైల్.
ఇటు చూడు, ఇక డాన్స్ చేయి, డాన్స్ చేయి. పుష్ప సాంగ్ కావాలా నీకు? పుష్ప సాంగ్ కావాలా? చెయ్యి మమ్మీ, డాన్స్ చేయి, చెయ్యి, డాన్స్ చేయి. ఎవరా ఈ కొత్త ఆమె అనుకుంటున్నావు కదా? క్యూట్గా ఉన్నావు. అంటే సాంగ్ పెడితేనే ఊపు వస్తుందా నీకు?
అది ఒకటే సాంగ్.
ఆ, ఇటు చూడు, ఇగో ఇటు చూడు, చెయ్యి, డాన్స్ చెయ్యి, చెయ్యి. వన్ ఇయర్ అయిపోయిందా?
డాన్స్.
ఏ ఏ చెయ్యి.
కింద పడతావురా. చేస్తలే పో, నువ్వు లేనప్పుడు చేస్తావు.
అదే సిగ్గు అవుతుంది.